సో గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ వ్యాధి విస్తరిస్తోంది. పెద్ద ఎత్తున కోళ్ల మరణాలు సంభవిస్తున్నాయి. తొలుత నాటుకోళ్లు, ఆ తర్వాత పందెం కోళ్లకు వ్యాపించిన ఈ వైరస్ చివరికి కోళ్ల ఫామ్లోనే చుట్టేసి విలయతాండవం చేస్తోంది. ఉమ్మడి గోదావరి జిల్లాలో ఇప్పటి వరకు దాదాపు ముప్పై లక్షల కోళ్లు మృతి చెందినట్లు సమాచారం. దీంతో ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగి శాంపిల్స్ ను సేకరించి విజయవాడలోని రాష్ట్ర పశు వ్యాధి నిర్ధారణతో పాటు భోపాల్లోని హై సెక్యూరిటీ యానిమల్ డిజైన్ కి పంపాయి. అయితే కొన్ని శాంపిల్స్ లో బర్డ్ ఫ్లూ పాజిటివ్ రావడంతో ఆ ప్రాంతాలను గుర్తించి బర్డ్ ఫ్లూ వ్యాప్తి నియంత్రణ నివారణ చర్యలు చేపట్టారు. కోళ్లు ఫామ్ల నుంచి కిలోమీటర్ల దూరం వరకు ఆంక్షలు విధించారు.
ఉభయ గోదావరి జిల్లాలోని పలు కోళ్ల ఫామ్లలో కోళ్లు గుట్టలు గుట్టలుగా మృతి చెందుతున్నాయి. దీంతో రంగంలోకి దిగిన అధికారులు కోవిడ్ నాటి చర్యలకు ఉపక్రమిస్తున్నారు. బర్డ్ ఫ్లూ సోకిన కోళ్ల ఫామ్లకు కొన్ని కిలోమీటర్ల దూరం వరకు అధికారులు ఆంక్షలు విధించారు. ఆయా ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. కొన్ని రోజుల పాటు చికెన్ తినొద్దని హెచ్చరికలు చేస్తున్నారు. అంతేకాదు, ప్రజలు నిర్లక్ష్యంగా ఉండొద్దని కోరుతున్నారు. బర్డ్ ఫ్లూ దెబ్బకు కోళ్లు పిట్టల్లా రాలిపోతుంటే నిన్నటి వరకు చికెన్ అంటే లొట్టలు వేసుకుని తిన్న వారంతా ఇప్పుడు కోడిని చూస్తేనే ఆమడ దూరం పరిగెడుతున్నారు. మందుబాబులైతే మందులోకి మ్యాచింగ్ చికెన్ పకోడీ లేదని బాధపడుతున్నారు. పోనీలే అని పల్లీలతో సరిపెట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. చికెన్ ఇష్టంగా తినేవారి బాధ ఇలా ఉంటే దానిని అమ్మి బ్రతికే వారి పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. ఏ రోజు కారోజు పది కోళ్లను అమ్మి కుటుంబాన్ని పోషించుకుంటున్న తమకు ఈ మాయదారి వైరస్ మా పొట్ట కొట్టిందని తిట్టుకుంటున్నారు.
ఇక్కడ బర్డ్ ఫ్లూ రావడంతో ఉదయం మార్కెట్కి వెళ్తే అక్కడ బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పేసి అక్కడ అధికారులు అందరూ వచ్చి సీజ్ చేశారు షాపులన్నీ. అది మంచి పరిణామం. అలాగే అక్కడ పరిశుభ్రత కూడా పాటించవలసి పాటించాలని కోరుకుంటున్నాను.
కోనసీమ వ్యాప్తంగా కోళ్లకు బర్డ్ ఫ్లూ సోకుతుండటంతో తెగులతో కోళ్లు తలలు వాల్చేస్తుంటే మాంసం ప్రియుల గుండెలు గుబేల్మంటున్నాయి. అధికారులను హెచ్చరికలతో కోడి మాంసం విక్రయాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. కొన్నాళ్ల పాటు చికెన్ తినవద్దని, వినియోగదారులకు అమ్మవద్దని విక్రేతలకు హెచ్చరికలు జారీ చేశారు. ముమ్మిడివరంలో నగర పంచాయతీ కమిషనర్ రవివర్మ తమ సిబ్బందితో కలిసి స్వయంగా రంగంలోకి దిగి చికెన్ షాపులపై దాడులు చేశారు. అమ్మకానికి సిద్ధంగా చంపి వేలాడదీసిన కోళ్ల మాంసం సుమారు నూట యాభై కేజీలు స్వాధీనం చేసుకుని దానిని డంపింగ్ యార్డుకు తరలించి భూమిలో పాతిపెట్టారు.
అదేవిధంగా కొంతకాలం వరకు కోడి మాంసాన్ని తగ్గించాలని, అదేవిధంగా ఒకవేళ తినాలన్నా కూడా ఎక్కువ హీట్ మీద చేసి దాన్ని తినవలసిందిగా కోరుచున్నాం. మరి ముఖ్యంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి. ఏదన్నా అనుమానాస్పదంగా ఏమన్నా వచ్చినప్పుడు మీరు సంబంధిత అధికారులైన మన యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వారు కానీ, ఫుడ్ ఇన్స్పెక్టర్లు కానీ సంప్రదించండి.
ఉన్నతాధికారులకి మీకు ఏమైనా సందేహాలు ఉంటే నివృత్తం చేసుకోవాల్సిందిగా మన గ్రామ ప్రజలను, మన మండల ప్రజలకు తెలియజేస్తున్నాను.
కాట్రేనికోనలో తహసీల్దార్ ఒక అడుగు ముందుకేసి మండల వ్యాప్తంగా ఆటోలలో మైకు పెట్టి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. కొన్నాళ్లు చికెన్ తినవద్దని హెచ్చరిస్తున్నారు. కోళ్లను లేక పక్షులను తాకితే వెంటనే చేతులను సబ్బుతో శుభ్రం చేసుకోవాలని, అనారోగ్యంతో కనిపించిన కోళ్లు పక్షులకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు. మనుషుల్లో బర్డ్ ఫ్లూ కేసులు ఇంతవరకు నమోదు కాలేదు. కానీ H five N one virus mutate అవుతే ప్రమాదకరం అవుతుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరించింది. ప్రజలు ఆరోగ్య చర్యలను పాటించాలని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు.
కోళ్ళకి రావడం జరిగింది. అనేక కోళ్ళు, లక్షల కొద్ది కోళ్ళు చనిపోవడం జరుగుతుంది. అలాగే గుడ్లు కూడా ఎవరో వాడే పరిస్థితి లేదు. ప్రజలకు అవగాహన కల్పించి అధికారులందరూ కూడా కోళ్ళ మీద చర్యలు తీసుకుని కోళ్ళని ఏ విధంగా అయితే ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి ఉందో ఆ వ్యాధిని ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం అధికారులు పర్యటనలు చేసి ఈ హోటల్స్ అయ్యి కూడా కోళ్ళు, కోడి మాంసం కూడా అమ్మడం జరుగుతుంది. ఈ మటన్, చికెను, ప్రాన్స్ ఏ అయితే ఉన్నాయో ఈ పీతలు కానీ ఇవన్నీ కూడా వీటి మీద ప్రజలు పడ్డారు. ఎందుకంటే చికెన్ లేదు కాబట్టి ఈ వీటి మీద ఇవన్నీ కూడా రేట్లు పెంచడం జరుగుతుంది. ఈ రేట్లు అదుపులో ఉండాలంటే అధికారులు కూడా, మున్సిపల్ అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.
బర్డ్ ఫ్లూ దెబ్బతో చికెన్ సెంటర్లు వెలవెల్లబోతున్నాయి. ప్రస్తుతం కోడిని కొనే నాదుడే కనిపించడం లేదు. మాంసం ప్రియులందరూ చేపలు, రొయ్యలు, పీతలు, మేక మాంసం కోసం ఎగబడుతుండటంతో వాటి ధరలు అమాంతంగా పెరిగిపోయాయి. కనీసం వారానికి ఒకసారైనా చేపలు, మేక మాంసం తింటున్నవారు ఇప్పుడు పెరిగిన వాటి ధరలతో బెంబేలెత్తుతున్నారు. ధరలు అదుపు పెట్టండి మహాప్రభు అంటూ అధికారులకు మొరపెట్టుకుంటున్నారు.